హాయ్ హలో గైస్, మాది కొత్త కమిటీ, కొత్త స్టేజీ, కొత్తగా విగ్రహదాతలు అయితే వచ్చేసారు. మేమైతే కొత్త కమిటీలో 15 మంది యాడ్ అయినాం. ఫస్ట్ రోజు పూజ, పంతుల కోసం అయితే అందరం కూర్చొని వెయిటింగ్ అయితే చేస్తున్నాం. ఫుల్ వర్షం అయితే వస్తుంది మా దగ్గర. ఇంకా పంతులు ఇంకా వస్తలేడని ఎదురు చూస్తున్నాం. మా దగ్గర నిద్ర వస్తుంది, ఓ పక్కకు పంతులు వస్తలేడన్న టెన్షన్ మాలో ఎక్కువైంది. ఫుల్ వర్షం అయింది. ఇక నా కొడుకు అయితే లడ్డు ప్యాకింగ్ చేస్తున్నట్టు. లడ్డు ప్యాకింగ్ చేయడం అయిపోయింది. పంతులు వచ్చేసిండు, మొత్తం అలంకరణ చేసిండు. మొత్తానికి పూజ అయితే అన్నీ సక్రమంగా పూజ అయితే చేసిండు. నైవేద్యాలు, పువ్వులు, పండ్లు చేసాం. పంచాయతీ దేవునికి అయితే మస్తు అట్రాక్షన్ వచ్చేసింది. చాలా బాగుందని అందరూ అన్నారు. ఇక మా బొజ్జ గణపయ్య దగ్గర 3 బొజ్జ గణపయ్యలు ఉన్నాయి, చిన్న చిన్నవి తయారు చేసిర్రు మా పిల్లలు. మా వినాయకుడు ఎలా ఉండో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ స్టేజ్ అయినా మస్తు అందంగా అలంకరించాము స్టేజ్ అయితే, ఫస్ట్ టైం అయినా. మా పూజ మీకు అందరికి ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ షేర్ చేయండి. ధనలక్ష్మి అగ్రికల్చర్, మీ రైతు బిడ్డ. మా బొజ్జ గణపయ్య సూపర్ క్యూటీగా ఉన్నాడు. పూజ అయితే అయిపోయింది. దేవునికి అయితే దండం పెట్టుకున్నాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేము చేసిన నైవేద్యాలు లడ్డుదాత కిరణ్, సుకన్య, విగ్రహదాత బొల్లు జలంధర్ రెడ్డి. మాకు ప్రతి ఒక్క దాత సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. పంతులు అయితే వచ్చేసిండు. పూజ అయితే మొత్తం దగ్గరుండి చేయించిండు. సో మేము ప్రతిసారి పూజ చేసినా ఈ పంతులే వచ్చి చేస్తాడు. అయినా ఈ కొత్త కమిటీ కూడా తననే రమ్మన్నాం, తనే మాత్రం పూజకు వచ్చిండు. మాకు మాత్రం ఫుల్ వర్షం, నైట్ చీకటి అయింది. ఫస్ట్ రోజు పూజ ఇది. మా దగ్గర అయితే ఫుల్ వర్షం వచ్చింది. మరి మీ దగ్గర వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి. పూజ అయిపోయింది. ప్రసాదం నా కొడుకు నాకు పెడుతున్నాడు. పులిహోర మేము చేసిన ప్రసాదం వల్ల. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్.